ఏ ఊరు సర్పంచ్ గారు డిసైడ్ చేస్తారు ఎవరికి బిల్లు రావాలి, ఎవరికి ఇల్లు రావాలి, ఎవరికి డ్రైనేజ్ రావాలి. సర్పంచ్ గారే ఒక ఎమ్మెల్యే ఆ ఊరికి. అది అంత పవర్ మన రాజ్యాంగంలో ఉన్నది. మన సర్పంచ్ గారికి మన వార్డ్ మెంబర్లకు ఉన్న పవర్ అది. వీళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చి అరాచకాలు చేసేది ఏం లేదు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ డైనమిక్ టీము నిజంగా 6 మహిళలు 4 మనోళ్ళు ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎవరు ఏం భయపడేది లేదు. ఈ ఊరికి ఒక మంచి టీం కూడా ఎంపిక చేసుకున్నందుకు మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నేను కూడా మన వేరే నిధులు ఉంటాయి, ఎక్కడి నుంచి ఏం తేవాలనో అది నాకు వదిలిపెట్టండి. మేమందరం కూడా ముఖ్యులం ఉన్నాము, అన్ని పార్టీల వాళ్ళని కలిసి కూటమిగా ఈ ఐదేళ్ళు కూడా ఉంటుందో నాకైతే డౌటే, రెండేళ్లే ఉంటుందేమో నాకైతే ఆయన చెప్తుండు పైనుంచి. సో మళ్ళీ ఎన్నికల వరకు మనం అందరము గట్టిగా ఉంటే ఎవరేం మనం చేయలేరు. అండ్ మనము ఇన్ని ఏళ్లలో రాజకీయాలు చేసినా మనకు ఓటేయండి అని అడిగినాం కానీ ఇది మాకు ఓటేయకపోతే నీకు ఇది కట్ చేస్తాను ఎప్పుడన్నా ఎవరన్నా అన్నారా అండి? ఇక్కడ ఎవ్వరు అనలేదు, ఒక సర్పంచ్ అనలేదు, వార్డ్ మెంబర్. మనం అట్లా అసలు ఆలోచించం. మనం ప్రజాసేవలో వచ్చినామంటే ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా చేస్తామన్నాం. కానీ ఇప్పుడు వీళ్ళు తిరిగి మీరు ఇయ్యకపోతే, కండువ కట్టుకోకపోతే ఇవి కట్ చేస్తా, బిల్లులు కట్ చేస్తా అని ఇట్లా అరాచకం చేసేది నేనైతే మొదటిసారి చూసినా. కాబట్టి మనము హుందాగా ఉందాము. మీకు మంచి పేరు వచ్చేటట్టు నేను కూడా నా సాయశక్తుల కృషి చేస్తాను. మనము ఈ కంప్యూటర్ పక్కన పెట్టినా వాస్తవాలు చూస్తే బూతుకి 2 ఓట్లు ఎక్స్ట్రా వచ్చింటే మనం గెలుస్తుంటే. ఓకే, జస్ట్ 750 ఓట్లు అండ్ల సగం మనకు పడితే మనం బయట పడుతుంటే కాబట్టి బూత్కి 1.5 ఓటు ఇటు లెక్కింపబడితే మనమే ఎమ్మెల్యేగా ఉంటుంటే కాబట్టి అంత సీన్ లేదు ఇక్కడ ఎవరికి. ఇది వాస్తవము. ఇక్కడ కూటమి అంతా ఏకమైనప్పుడు కోదాడ నియోజకవర్గంలో టీఆర్ఎస్ వాళ్ళకి అది కాడర్ కూడా లేదు, సగం మంది చేరిండ్రు మనోళ్ళే పాపం. నేను దారిలో పోతుంటే ఇంకా ఆయన మన పార్టీలో ఉన్నాడు అనుకుంటున్నా, అరే నువ్వు ఇక్కడ రా అంటే నేను మొన్న అక్కడ పోయినామా అంటుండు. సో అసలు మన పిల్లలు మన ముందర పుట్టి పెరిగి ఒక 25 ఏళ్ళు మనం ఒక కుటుంబం లాగా ఉండి సడన్ గా అటు ఉరుకుతుంటే నాకు అర్థమైతలేదు. కాడర్ అనేది వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకుపోయిన కొంత తెలుగుదేశము కొంత కాంగ్రెస్ వీళ్ళే అక్కడ చేరిండ్రు. ఈ 60 లైక్ వాళ్ళు గెలిచిన కొన్నిట్లో కూడా మన నాయకులు అక్కడ పోయి సర్పంచ్ ఎలక్షన్లు కాకముందు మన నాయకులు వీళ్ళు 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 అని సర్పంచ్ క్యాండిడేట్లని పెట్టుకుంటే రాత్రి రాత్రి వాళ్ళు పోయి వాళ్ళ కండువ కప్పి తీసుకుపోయి అక్కడి నుంచి గెలిపించిండ్రు. ఏ ఊర్లోనన్నా కాంగ్రెస్ మద్దతు లేందో, కూటమి మద్దతు లేందో, తెలుగుదేశం మద్దతు లేందో వాళ్ళు గెలిచినండి ఇప్పటికీ గెలవలేదు. ఉల్టా కాంగ్రెస్ కొన్ని చోట్లలో వాళ్లకు మద్దతు తెలిపింది అనఫీషియల్ గా.
కానీ వాళ్ళు మనకు అఫీషియల్ అన్అఫీషియల్ ఎక్కడన్నా మద్దతు తెలిపినా చెప్పండి? ఎక్కడా చేయలేదు. కాబట్టి ఆ సర్పంచ్లు ఈ సర్పంచ్లు అంత నిజంగా మన వాళ్ళే అటు ఇటు ఉండి ఏదో పేరు కట్లున్నారు తప్ప సత్తా ఇక్కడ కోదాడలో కూటమిదే అని కూడా నేను మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి మీరందరూ ఇంత కష్టకాలంలో ముందుకొచ్చి ఓడి
Subscribe us and press the bell icon for more interesting updates.